Shabbat shalom, shalom, shalom,

ઓ પ્રાણાયસ મુખ સુપીછે સુપીછે ઓ પ્રાણાયસ સવા બરાઈસ સવા બરાઈસ સવા હરમય સવા અચે મિલન મધ્યમધ્ય પાનાસ ઓ પ્રયાન આસો પછી આને પાદ

நாராயண ஸ்வமியே சரணம் ஐயனே அசோக ரோஹர் கடேமே பன்னார தப்ரஜோதயா அஷ்டோத்தசதாம ஹரே பூஜை சப்போர்ணம் வசதிது துபம ஆக்ரபயமி ஹ

eo a

ఓ శుకలాయ నమః ఓ బృధావ నమః ఓ పూర్ణదవాయ నమః ఓ శుకలేశాయ నమః ఓంబ్రాశహస్తాయ నమః ఓంబయబహానాయ నమః ఓ పత్కారన ఉపాయాయ నమః ఓంబపాపకా నమః ఓ బాండురాశినాయ నమః ఓ పంచమానవ సంశేవితాయ నమః ఓ పరమాంచితాయ నమః पंक्तिदा गिरमहार वो महामेश्वरा गिरमहार वो बोधा प्रजाना गिरमहार वो भक्ता विष्टप्रधा ये का गिरमहार वो चावी गिरमहार वो कपीरातिभा गिरमहार वो कुर्बान अमे गिरमहार वो केशरा गिरमहार वो शमान गिरमहार वो मलरुभा

જય જય બા સ્વામી જય

ఒక ఇరవై నాలుగు తెలిసి ఇరవై సంవత్సరాలు పైనిచ్చిపోతున్న స్వామి ఒక పట్టుదలతో ప్రతి సంవత్సరంలో నవంబర్ పదహారో తారీఖు తలుపులు స్వామి వారి సన్నిధానంలో తీసుకుంటే ఒక వారం ముందు అందరి యొక్క అనుకూలం చూసుకొని నలుగురు స్వాములు అన్నదానానికి రావాల సంకల్పంతో ఒక వారం రోజుల ముందు అంటే ఒక వారం ముందు ఈ యొక్క అన్నదాన కార్యక్రమాన్ని నిర్వహిస్తూ వారికి సహకరించినటువంటి ఈరోజు ఉభయ దాత భాస్కర స్వామి మరియు వారి ఇతర బంధులందరికీ కూడా సునీల్ స్వామి వాళ్ళ మురుగడ స్వామి ఎవరెవరు ఉన్నారో సహాయ సహకారాలు అందించారో వాళ్ళందరికీ కూడా ఆ భగవంతుడు శ్రీ పూర్ణ పుష్కలా అయ్యప్ప శ్రీధర్మశాస్త్రెళ్ళవేళ అయ్యప్ప స్వామి అందరికి కూడా ఆ భగవంతుడు దిగురశిస్ ఉండాలని కోరుకుంటున్నాను అదేవిధంగా మనకు ఒక ఆనవాయితీగా సుధాకర స్వామి ఈ రోజు పూజా కార్యం అంటే ఇంత సుందరంగా ఈ యొక్క మండపం నిర్మిస్తాడు ప్రతి సంవత్సరం కూడా మన బాలయస్వామి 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 టీచర్గా ఈ నెల జూలై రెండు వేల ఇరవై ఐదు టీచర్గా పదవి విరమణ పొందాడు ఆ స్వామికి ఆ రోజు మేము అక్కడ అందుకో రాకపోయినాము పదవి విరమణ కాల సమయంలో రిటైర్డ్ అయినప్పుడు ఇప్పుడు సాక్షాత్ భగవంతుడు దీంట్లో ఉన్నాడు కాబట్టి మహా రూపంలో మహాయ ఉన్నాడు కాబట్టి మన సుధాకర్ స్వామి చిరు సప్తారాన్ని చేస్తాడు ఆశీస్సులతో పాటు మీ కూడా భగవంతుడు రాశిస్తు ఆయన భగవంతుడు శక్తి ఇచ్చినంత వరకు అన్న వెనకాలలో ఖచ్చితంగా వాళ్ళ గురువు గారు సుధాకరణ ఒక బాధ్యతగా చెప్పాడు చేసుకోమని దాన్ని ఒక పట్టుదలతో చేస్తున్నాడు ఇదే విధంగా ఆయన భగవంతుడు ఆయన ఓపిక

సుధాకర స్వామి ప్యాంటీ చేసినాడు అంతకు ముందు అమ్మకేశ్వర స్వామి గురుస్వామి ఆయన చేస్తాడు ఈ కార్యక్రమం ఆ మామూలుగా ఇక్కడ ఇక్కడ ఈ రూమ్ లో ఇక్కడ పూజలు అతడుద్ది ఆయన నేపాత చేస్తున్నాడు పైన కొంచెం ఆగిపోయిన తర్వాత దాన్ని ఆపహూడదని చెప్పి సుధాకర స్వామి హ్యాండల్ చేస్తున్నాడు తీసుకొని బాధ్యతగా తీసుకొని ఇక నెల రోజులు ఆయన నిర్వహణాడు పక్కన నిరవంతా ఆయన నిర్మపాడు పక్కన ఆయన

అట్లా హృదయ సాధన కోసం నాకైతే ఈ ఊరికి లేదు పద్దెనిమిది సంవత్సరాల పాటు ఈ కార్యక్రమం నిర్మిగా కొనసాగించినందుకు ఆయన కోపించినంత వరకు ఆ అయ్యప్ప స్వామికి శరణం చెప్పుకుంటూ ఆయన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఐశ్వర్యవంతంగా తొలతోగాలని ఆయనకి ఇదే విధంగా ప్రతి సంవత్సరం ఆ పూజా కార్యక్రమం నిర్వహించేటువంటి భాగ్యాన్ని మళ్ళీ మళ్ళీ కల్పించాలని అయ్యప్ప స్వామి కోరుకుంటూ అదేవిధంగా భాస్కర స్వామి ఇక్కడ

I'm gonna Okay.